ఓం మ నేను డాక్టర్ గురువారెడ్డి జైత్యాల నుండి వచ్చినాను మా ఇంటి దేవుడు రాయరాజేశ్వర స్వామి మేము గత యాభై సంవత్సరాల నుంచి కూడా మేము రెగ్యులర్గా ఇక్కడికి వస్తూ ఉంటాం ఆల్మోస్ట్ ప్రతి మూడు నెలల వచ్చి దర్శనం చేసుకొని పోతా ఉంటాం ఈరోజు అవుతుందో మా మా కజిన్ సుష్మా గుండా ముస్కు సుష్మా గారు వాళ్ళ అబ్బాయి పేరు మీద ఒక ఫైవ్ ల్యాక్స్ అన్నదానానికి ఇద్దామని వచ్చి దర్శనం చేసుకొని వచ్చిన దర్శనం ఓం నమస్కారం